మాట్లాడుతున్నారు.
గోధుమ గింజ భూమిలో పడి
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది వంటిగానే ఉండును, అది చస్తే విస్తారముగా ఫలించును.
చావకుండా ఒంటిగానే ఉండును. చచ్చిన యెడల విస్తారముగా ఫలి
బా, వండర్ఫుల్ అండి యేసు ప్రభు బోధ. ఏమండి ఇది బోధ? మతం అండి ఇది? కాదండి, మహాజ్ఞానం అండి,
సత్యం.
మహాజ్ఞానం అండి, మహావేదమండి, మహాసత్యం అండి. ఏ పాఠశాలలో నేర్పించరండి. ఆ మొక్కల వరకే మిమ్మల్ని తీసుకెళ్లి దాన్ని తినేయమని చెబుతున్నారు అంతేనండి. వాటిని అనుభవించమని చెబుతున్నారని అంతేనండి. దాని వెనక ఎంత మహాజ్ఞానాన్ని దేవుడు భద్రపరిచాడో నువ్వు నేర్చుకోమని అది వీళ్ళు చెప్పటం లేదండి. మరలా చదవండి మాటని, పన్నెండు యోహాను సువార్త ఇరవై నాలుగో వచనం.
గోధుమ గింజ భూమిలో పడి
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది వంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును.
చావకుండా యెడల ఒంటిగానే ఉండును. చచ్చిన యెడల విస్తారముగా.
నీవు చస్తే మహాలోకం, శాశ్వతమైన జీవితం, అందమైన రంగుల ప్రపంచానికి వెళతావు. రోమా పత్రిక పద్నాలుగవ అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది ఎంత మంచి జ్ఞానాన్ని రాశాడో చూడండి అక్కడ. రోమా పత్రిక పద్నాలుగవ అధ్యాయము ఏడు, మనలో ఎవడును తన కోసరమే బ్రతకడు, మనలో ఎవడును తన కోసరమే బ్రతకడు, ఎవడును తన కోసరమే చనిపోడు.
ఎవడను తన కోసం
మనము బ్రతికినా ప్రభువు కోసరమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభువు కోసమే చనిపోవుచున్నాము, చనిపోయినను ప్రభువు కోసమే చనిపోవుచున్నాము.
చనిపోయిన
కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభువు వారమై ఉన్నాము.
పోయిన
తాను మృతులకును సజీవులకును ప్రభువు అయ్యుండుట ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికెను.
ప్రభు అయినడు నిమిత్తమే కదా.
ఏమి నేర్చుకున్నావు సోదరా? ఎంత మంచి జ్ఞానాన్ని దేవుడు రాయించాడు.